హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇప్పుడు present wedding season and Ramzan season టైంలో గిఫ్ట్ ఐటమ్ పర్పస్ అండ్ పట్టు శారీస్ ఈ ఐటమ్ మొత్తం మనం లో బడ్జెట్ నుంచి తీసుకొచ్చామండి. అండ్ కాటన్ సీజన్కి సందర్భంగా కాటన్ ఐటమ్ కూడా లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ వెరైటీస్ మొత్తం మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము, చూడండి. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చి విజయవాడ వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తే గుడివాడ వారి వీధి వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మామూలుగా రెగ్యులర్ వీకెండ్స్ లో మాత్రం మార్నింగ్ 11 నుంచి 2 దాకా ఉంటుంది సండేస్. మండే టు సాటర్డే వచ్చేసి 10:30 టు నైట్ 9 దాకా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఐటమ్ మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం చూడండి.
బనారస్ పట్టు.
అండ్ ధర్మవరం పట్టు and pure digital georgette sarees, ఈ 4-5 రకాలు అందులో డిజైనర్స్ ఈ ఐటమ్ మొత్తం మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి.
Okay
అండ్ మన షాప్ దగ్గర కొంచెం పార్కింగ్ ఫెసిలిటీ కష్టం మేడం. మన షాప్కి వచ్చే దారిలో రథం సెంటర్ సైడ్ నుంచి వస్తుంటే కెనాల్ రోడ్లో full parking facility available, bikes and car parking facility కూడా అవైలబుల్. అక్కడ నుంచి కంప్లీట్ వాకబుల్ మేడం, ఒక 20 to 30 meters only.
okay.
ఇప్పుడు ఇందులో మన షాప్లో వచ్చేసిన వెరైటీ అంతా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం మేడం. లేటెస్ట్ ఐటమ్ మొత్తాన్ని వచ్చేసి ప్యూర్ కాటన్ శారీస్ మేడం. ఇదంతా వచ్చి without blouse madam.
Without blouse. Okay,
మనకి శాంపిల్గా ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాను. ఇందులో మన దగ్గర అప్రాక్స్ ఒక 80 డిజైన్స్ దాకా అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది వచ్చేసి pure cotton sari
pure cotton వచ్చేసిందండి. కలర్ కూడా బాగుందండి, చక్కగా సన్న ప్రింట్ వచ్చిందండి. వితౌట్ బ్లౌజ్ అండి.
without blouse madam. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
శారీ పళ్ళు.
క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది మేడం, ప్రీమియం క్వాలిటీ లాగా వస్తుంది. ఇదంతా sari.
Okay,
ఇదిగోండి madam,
wow,
full design madam ఇదంతా. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి. సుమారు ఒక 20 to 30 designs అయితే ఇందులో షేర్ చేస్తున్నా మేడం. షాప్కి విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీ అయితే మనం చూపిస్తాము. ఇదైతే మహదివ్య బ్రాండ్. ఇది మనకి మెజర్మెంట్ కూడా వచ్చి 520 to 530 ఎగ్జాక్ట్గా వస్తుంది. ప్రతి వాళ్ళు 550 చెప్తారు. మనం మెజర్మెంట్ కూడా ఎంతైతే వస్తుందో అది క్లియర్గా మెన్షన్ చేసేస్తాం మేడం.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 235 రూపాయలు
235 rupees without blouse అండి.
వితౌట్ బ్లౌజ్. బండిల్కి 20 వస్తాయి. బండిల్ టు బండిల్ తీసుకుంటే కనుక 222 రూపాయలు పడుతుంది madam.
Okay,
222 bundle to bundle కానీ పర్చేస్ చేస్తే క్వాలిటీ బెస్ట్ మేడం. ఇదైతే వచ్చి
మంచి కలెక్షన్ అండి, అసలు సమ్మర్కి పర్ఫెక్ట్ అండి, చక్కగా without blouse.
బండిల్కి 20 వస్తాయి మేడం మన దగ్గర.
Okay
80 designs, 4 bundles లెక్కన వస్తుంది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి overall collection madam. Item pure cotton sari with patch work madam. ఇది మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే
మామూలుగా ఇది sari grey colour madam, light grey వస్తుంది. బార్డర్ లో డార్క్ ఉంది చూసారా, ఆ స్టైల్లోనే వస్తుంది. ఇదైతే కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం, డిఫరెంట్ గా. ఇదిగోండి ప్యాచ్ వర్క్, మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
okay. మంచి గ్రే కలర్ అండి, కలర్ కోసమైనా తీసుకోవచ్చు అండి. కలర్ అయితే చాలా బాగుంది. దీని మీద మొత్తం Patch work, thread work కదా.
చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది madam. Thread work madam, sari మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వస్తుంది మేడం. జస్ట్ శాంపిల్ గా ఐటమ్స్ చూపిస్తున్నాను.
ఓకే, ఇదంతా పళ్ళు పాటు, చక్కగా వీటిల్లో కలర్స్ అండి.
10 కలర్స్ 10 డిజైన్స్ వస్తుంది.
ఎంత పడుతుందండి sari price?
ఏ శారీ అయినా తీసుకోండి, 450 రూపాయలు మాత్రమే, 450 rupees.
450 rupees.
మార్కెట్లో ఇది 600 నుంచి 700 మధ్యలో ఉంటుంది. మనం ఈ ఐటమ్ ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం 450 రూపాయలు. బాక్స్ 10 పీస్ వస్తుంది. 10 పీస్ టు 10 పీస్ తీసుకుంటే 425 రూపాయలు మేడం. లెనిన్ శారీస్ మేడం, ఇదంతా ప్యాచ్ వర్క్ తో వస్తుంది. బార్డర్ కూడా గోల్డ్ Border తో వస్తుంది madam.
Linen saris. Okay,
ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం,
మనకి వీడియోలో ఆరెంజ్ కనిపిస్తుందండి, బట్ ఒరిజినల్ కలర్ అయితే ఇది కనకాంబరం అంటారు కదా, ఆ షేడ్ అండి.
కనకాంబరం కలర్ మేడం.
మొత్తం కూడా ప్యాచ్ వర్క్ అంతేనండి, థ్రెడ్ వర్క్.
అవును, థ్రెడ్ వర్క్ అంటారు, ప్యాచ్ వర్క్ అంటారు, మనం థ్రెడ్ వర్క్ అనే చెప్తున్నాం మేడం.
అవును.
ఇది వచ్చేసి పళ్ళు పాటలో గోల్డ్ వస్తుంది అండ్ టాజిల్స్ కూడా వస్తాయి.
ఓకే,
అండ్ మీకు బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అండ్ బార్డర్ హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అండి. ఇప్పుడు ఇందులో మన దగ్గర 3 designs 5 piece matching madam, 5 colour matching. ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి.
బ్లౌజ్ వస్తుందా లేకపోతే ఎట్లా అండి?
Sari with blouse madam, blouse plain వస్తుందండి. ఇందులో కలర్స్ నీరర్గా 12 కలర్స్ దాకా ఇస్తానండి. ఒకదానికి గోల్డ్ బార్డర్ వస్తుంది, ఒకదానికి థ్రెడ్ బార్డర్ వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది exact orange colour,
Okay,
cream, green, lemon yellow, sky blue and ఇది వచ్చేసి లైట్ ఇటుకురాయి రంగు అంటారు కదా, అట్లా వస్తుంది మేడం. ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం మీకు ఇచ్చేసి మన షాప్ నుంచి 350 రూపాయలు మాత్రమే.
350.
350 rupees only. Pure cotton sarees madam. ఇదంతా కిరణ్ బ్రాండ్ కంపెనీ, క్వాలిటీ అయితే మీకు ఎక్సలెంట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు కోటా బేస్.
ఓకే,
ఇదిగోండి, ఇందులో 4-5 డిజైన్స్ మిక్స్లో వచ్చింది. ఈ కంపెనీ శారీ కానీ ఈ క్వాలిటీ ఐటమ్ కానీ బయట మార్కెట్లో ఎక్కడన్నా 550 నుంచి 600 మిడిల్లో ఉంటుంది. మనం flat rate, sale rate madam, customer రీసెల్లర్స్కి మంచి ఫ్లాట్ రేట్లో విత్ హై క్వాలిటీతో ఇస్తున్నాను. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 465 రూపాయలు మేడం, 465.
465.
ఇదంతా శారీ మేడం. ఇదంతా కోటా స్టైల్ వస్తుంది మనకి. చీర కూడా చెక్స్ స్టైల్లో పైన కోటా స్లబ్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది శారీ అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇప్పుడు ఇందులో 10 కలర్స్, 4 డిజైన్స్. ఇదిగోండి,
ఓకే,
ఇందులో కలర్స్ డిజైన్స్ మొత్తం షేర్ చేస్తున్నా మేడం. క్వాలిటీ అయితే మీకు చాలా ఎక్సలెంట్గా వస్తుంది. మీకు స్లోగానే చూపిస్తాను. మీకు నచ్చి కస్టమర్కి ఏ శారీ అయితే నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే ఆ శారీని మనం కొరియర్ చేస్తామండి. మనకి ఇక్కడ దాకా వచ్చేసి కోటా మేడం.
మంచి మంచి కలెక్షన్ అండి.
ఇప్పుడు నెక్స్ట్ నేను చూపించేది ఈ బ్రాండ్లోనే బాటిక్,
బాతిక్ ప్రింట్ cotton,
అందులోనూ పెన్ కలంకారీ. శారీ మొత్తం బాటిక్ వస్తుంది మనకి, పళ్ళు మాత్రం పెన్ కలంకారీ వస్తుంది మేడం.
pink colour. ఓకే, ఈ కలర్ కూడా బాగుంది కొత్తగా.
గ్రేప్ కలర్ ఇదిగోండి మేడం, ఎక్సలెంట్ వస్తుంది పళ్ళు కూడా.
వావ్, సూపర్ అండి అసలు. అవును, పళ్ళు అయితే అసలు ఎక్సలెంట్ వచ్చిందండి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, సూపర్ అసలు.
ఇదిగోండి మేడం,
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
సేమ్ మేడం, ఏదన్నా ఫ్లాష్ సేల్ రేట్ మీకు మీనా ఈ ఐటమ్ అయితే ఏ షాప్లో అయినా మీకు అవైలబుల్గా ఉంటాయి. ఇటువంటి కొంచెం premium qualities with designer style మాత్రం మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి మేడం. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
కొంచెం బార్డర్ డార్క్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ విత్ డార్క్తో వస్తుంది మేడం.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. పళ్ళు, ప్రతి పళ్ళుకి మనకి డిజైన్ చేంజ్ అయిపోతుంది చూసుకోండి మేడం. క్యాట్లాగ్తో చక్కగా చూపిస్తాను ఐటమ్ని.
లైట్ కలర్, డార్క్ కలర్ అంతా వస్తుంది. ప్రీమియం క్వాలిటీ ఎవరైతే ఇష్టపడతారో అండ్ ఆఫీస్ వేర్ పర్పస్ కూడా ఈ ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. Pick any saree only 465, shipping charges extra, cash on delivery అయితే మన దగ్గర లేదండి.
అసలు summer స్పెషల్ కలెక్షన్ అండి ఇదైతే, సూపర్ ఉందండి కలెక్షన్.
ఇదిగోండి మేడం, ఇది అంతా 2 పీస్ క్యాట్లాగ్ మేడం.
ఓకే
రెండు క్యాట్లాగ్ చూపించాము, ఇంకొక క్యాట్లాగ్ అది కూడా ఫ్లాష్ సేల్లో చూపిస్తాను.
ఓకే,
ఇప్పుడు వర్లీ డిజైన్స్ అంటున్నారు మేడం, ఆ డిజైన్స్ లో తీసుకొచ్చాం. ఈ డిజైన్ కూడా ట్రైబల్ అండ్ వర్లీ డిజైన్స్ అంటున్నారు. ఇప్పుడు ఇది ప్రతి శారీలో ఈ design most trending item madam. మనకు మార్చ్ ఎండింగ్ ఏప్రిల్ స్టార్టింగ్ లో వచ్చే ఐటమ్ మనం బిఫోర్ గానే తీసుకొచ్చేసామండి. ఇదిగోండి మేడం, ఇదంతా శారీ వస్తుంది మీకు.
వావ్,
ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ ఏదైతే వస్తుందో అదే వస్తుందండి.
పళ్ళు వస్తుంది.
ఈ బ్రాండ్ మంచి డిమాండ్ మేడం, మార్కెట్లో చాలా బాగుంటుంది. ఓన్లీ ఫ్యూ షాప్స్లోనే అవైలబుల్గా ఉంటుంది మేడం ఇది. ఇదిగోండి, ఇందులో వచ్చేసి కలర్స్ డిజైన్స్ మొత్తం చూపిస్తా. ఇందులో ఒక 20 దాకా వస్తాయి. ఆ 20 కలర్స్ అండ్ డిజైన్స్ ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి.
ఓకే, ప్రైస్ ఎలా ఉందండి ఈ శారీ?
ఇదిగోండి మేడం, స్లోగాన్ చూపిస్తానండి.
ఇది
సేమ్ మేడం, ఈ బ్రాండ్లో మనం ఏం చూపించినా కేవలం 465 రూపాయలు మాత్రమే,
465.
465 రూపీస్ ఓన్లీ.
అసలు కాటన్ కలెక్షన్ సూపర్ ఉందండి. మంచి మంచి కలెక్షన్ తెచ్చారండి. ఏ శారీ అయినా 465 రూపీస్ అండి.
ఇదిగోండి మేడం, ఇది వర్లీ డిజైన్. కస్టమర్కి ఏ ఐటమ్ అయితే నచ్చిందో అది కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే కనుక సేమ్ శారీని మనం కొరియర్ చేస్తామండి. ఫోటో అయితే ఎవరికి షేర్ చేయమండి, ఫోటో షేరింగ్ కష్టం. అండ్ త్రూ వీడియో కాల్ అయితే మనం ఆ ఫెసిలిటీ ఇస్తున్నాం మేడం. అంత ఆ ఫెసిలిటీ ఎవరో మనం ఆ ఫెసిలిటీ కూడా కొంతమంది కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి, అందులోనే డిజైన్స్ అండ్ కలర్స్ మనకు ప్రతి ఒక్కటి ఫోటో మీదే ఉంది మేడం, క్యాట్లాగ్ మీదే ఉంది.
అవును,
సేమ్ ఆ డిజైన్ వస్తుంది. And cotton sari fold open చేస్తే ఆ సేమ్ ఫోల్డ్ రాదు కాబట్టి మనం ఇలా క్లియర్గానే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. డిజిటల్ పట్టు శారీస్ మేడం, ఇందులో వచ్చేసిన కలెక్షన్ మొత్తం మీకు చూపిస్తున్నాను. అండ్ ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఓన్లీ మనకి పేస్టల్ కలర్స్లో వస్తాయండి. చాలా క్లాస్గా ఉంటుంది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది మేడం. ఐటమ్ అంతా చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్ మొత్తం మనకి.
డిజిటల్ పట్టు.
డిజిటల్ పట్టు శారీస్,
ఓకే, ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారండి ఇవి.
ఇది రెగ్యులర్ ఐటమే, బట్ క్వాలిటీ వచ్చి హై క్వాలిటీతో వస్తుంది మేడం. మనం ఈ ఐటమ్ని 1050 దాకా సేల్ చేసామండి మన షాప్లో. 750 నుంచి 750లో కూడా సేల్ చేసాము. ఇప్పుడు ఈ ఐటమ్ ప్రైస్ మనం ఇచ్చేది కేవలం 950 రూపాయలు మాత్రమే. ఇదేంటంటే బెనారస్ క్వాలిటీ మేడం, హై క్వాలిటీతో వస్తుంది ఈ ఐటమ్ అయితే మనకి.
కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం మనకి పేస్టల్ కలర్స్ వస్తాయండి. అప్రాక్స్ ఒక 12 కలర్స్ దాకా ఉంటాయి మేడం. ఇది ఫుల్ సెట్. అండ్ ఇంకొక పీస్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తానండి ఇప్పుడు మీకు.
ప్రైస్ ఎంత అన్నారండి?
950 రూపాయలు.
950 రూపీస్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయండి. ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారండి. నియర్ బై ఉంటే రండి.
ఇది వచ్చి మీకు పళ్ళు పాటు మేడం. శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే,
అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులో 630 కటింగ్ ఎగ్జాక్ట్గా వస్తుంది. బ్లౌజ్ కూడా పెద్దది వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ ఇది వచ్చి 3/4 హ్యాండ్ స్టిచ్చింగ్ చేయించుకునేంత వరకు మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. ఈ బ్లౌజ్ అట్లా వస్తుంది 3/4 హ్యాండ్ స్టిచ్ అయ్యేంత వరకు. పట్టు శారీస్ మేడం.
వామ్ పట్టు.
అవును మేడం.
ఓకే,
ఇంకా నెక్స్ట్ మొత్తం మొత్తం మనం పట్టు కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతామండి. ఈ ఐటమ్ అంతా మనకి ఇది వచ్చేసి శారీ మేడం.
మొత్తం శారీ వస్తుంది. మంచి కలర్ అండి అసలు.
ఇదిగోండి మేడం, ఇదంతా మీకు శారీ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా జకాటుతో వస్తుంది. ఇప్పుడు ఇందులో ఉన్న కలర్స్ కూడా నేను మీకు చూపించేస్తున్నానండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చిన colours sky blue, royal blue, sea green, lemon yellow, parrot green, orange and grey.
ఎంత పడుతుందండి?
ఇది మార్కెట్లో 2000 ప్లస్ ఉంటుంది మేడం. ఈ ఐటమ్ ఈ ఫ్యాబ్రిక్తో మనం ఈ ఐటమ్ని కేవలం 1190 రూపాయలకి ఇస్తున్నాం మేడం. 1190 రూపీస్ ఓన్లీ. ఏ శారీ అనేది తీసుకోండి, 1190 రూపాయలే మేడం,
విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
With courier facility. And ఈ శారీ తీసుకున్న వాళ్ళకి కూడా మనం షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏం ఛార్జ్ చేయట్లేదు. షిప్పింగ్ ఛార్జెస్ పట్టు కాన్సెప్ట్ మేడం, లైట్ వెయిట్ పట్టు. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు మేడం.
కలర్ కాంబినేషన్ బాగుంది. ఓకే
ఇదంతా మీకు వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే, పేస్టల్ షేడ్ అండి మొత్తం.
మొత్తం పేస్టల్ కలర్సే మేడం. ఇది వచ్చి overall sari madam.
Okay,
Blouse small బుట్టీతో వస్తుందండి. దీనికి ఏంటంటే మనం హాఫ్ పట్టు బ్లౌజ్ బార్డర్ కలర్లో ఏదైతే ఉందో పర్పుల్, ఆ స్టైల్ బార్డర్ కలర్తో హాఫ్ పట్టు బ్లౌజ్ కుట్టించుకుంటే శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. ఇందులో వచ్చేసిన కలర్స్ కాంబినేషన్స్ మొత్తం, కలర్ కాంబినేషన్స్, శారీ డిజైన్స్ మొత్తం చూపిస్తున్నానండి. ఇందులో ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్తో వస్తుంది మేడం. శాంపిల్గా మీకు శారీస్ మొత్తం చూపిస్తున్నాం. ఇందులో ఏ శారీ అయినా మీరు తీసుకోండి, కేవలం 975 రూపాయలు మాత్రమే అండి.
975.
75 రూపాయలు.
ఓకే,
ఇదిగోండి మేడం, 8 కలర్స్ వస్తాయండి ఇందులో. 8 8 కలర్స్, 8 డిజైన్స్. ఇదిగోండి మేడం,
ఓకే, మంచి కలెక్షన్ అండి.
కలర్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది మార్కెట్లో అయితే 1500 అబవ్ ఉంటుంది. దాన్ని మనం 975 రూపాయలకి ఇస్తున్నాం మేడం. 975 రూపీస్కి ఇస్తున్నాము. వచ్చేసి fancy sari madam, same మనకి ప్యూర్ ఉప్పాడ స్టైల్ కాన్సెప్ట్లో వస్తుంది. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 1250 రూపాయలు.
ఓకే, 1250.
1250 రూపీస్ మాత్రమే వస్తుందండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, కలర్ కూడా చాలా బాగుందండి అసలు.
ఎక్సలెంట్ ఉంటుంది madam. Only dark chart, complete light weight అండి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది మేడం.
ఓకే, అసలు డిజైన్ కూడా బాగుంది.
మంచి హిట్ డిజైన్ మేడం ఇది.
శారీ ప్రైస్ ఎలా అండి ఇది?
కేవలం 1250 రూపాయలే మేడం.
1250 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి కట్ చెంగా
1250. అవునండి, కట్టు చెంగు. ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి,
కలర్స్. ఓకే
చాలా బాగుంటుంది మేడం. క్వాలిటీ కానీ డిజైన్ కానీ ఏదైనా. చార్ట్ కూడా మీకు dark and light mix and match స్టైల్లో వస్తుంది. ఇదిగోండి madam,
okay,
total 8 colours అండి. Pick any sari 1250 rupees.
8 colour
దీనికి కూడా షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ.
12. ఓకే.